ఫౌండేషన్ నిర్మించి ఏర్పాటు చేసుకొని ఒకరు ఇద్దరితో స్టార్ట్ అయి ఇవాళ 3000 మంది 4000 మంది వరకు కూడా కుట్టు మిషన్ శిక్షణ ఇస్తూ వివిధ రంగాలలో మరి మీ కాళ్ళ మీద మీరు నిలబడండి. ప్రతి దానికి ఇతరుల మీద, కుటుంబం మీద, భర్త మీద, పిల్లల మీద ఆధారపడే పరిస్థితి రావద్దు. మనం కూడా ఏదో ఒక ఉపాధి, మన చేతిలో కూడా 4 రూపాయలు ఉంటే ఆత్మవిశ్వాసం ఉంటది, నిర్ణయం తీసుకునేటువంటి శక్తి ఉంటది, ధైర్యం ఉంటది. దానికి అందరికీ కారణం ఆర్థిక వ్యవస్థ, మన చేతిలో 4 రూపాయలు ఉండడం. కాబట్టి అది ఎట్లా వస్తుందని చెప్పి ఈరోజు చదువు వచ్చినా రాకున్నా కొలతలు వస్తే చాలు, కత్తెరతో కటింగ్ చేస్తే చాలు, ముగ్గులు ఎంత చక్కగా వేయగలుగుతామో జాకెట్లు కూడా అంత చక్కగా అద్భుతంగా కుట్టగలుగుతాం మనం. ఆత్మవిశ్వాసం ఉండాలి, ఆత్మవిశ్వాసంతో అడుగేయాలి. కానీ ఆత్మహత్యలు, కష్టాలు వచ్చినాయని, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని, పిల్లల్ని చదివించలేకపోతున్నామని చిన్న చిన్న బాధలతోటి ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి వస్తా ఉంది. ఇవాళ ఒక పేపర్లో చూస్తే ప్రతిరోజు వందలాది మంది మహిళలు బలాత్కారానికి గురవుతున్నారు, వేలాది మంది మహిళలు చచ్చిపోతున్నారు, ఆత్మహత్యలు చేస్తున్నారు ఈ కష్టాల నుంచి గట్టెక్కలేక. ఒక దిక్కేమో కోటీశ్వర్లు కోటీశ్వర్లు అవుతారు, ఆదాని అంబానీలు, అన్ని కంపెనీలు అన్ని వాళ్ళకే ఇస్తారు, రిలయన్స్ బిలయన్స్ అన్ని బట్టలన్నీ వాళ్ళకే పోతున్నాయి. మనలాంటి వాళ్ళు ఏం వృత్తి చేయాలి, ఏం పని చేసుకోవాలి, ఎట్లా బతకాలి? ఆకలి చేసుకుంటే ఏం ఇబ్బంది ఉండదు. కష్టం అనేది వస్తుంది, కష్టం మనుషులకు రాకుంటే మానవులకు వస్తుందా? కాబట్టి కష్టం నుంచి వచ్చేటువంటి విజయం చాలా చాలా ఆనందాన్ని ఇస్తుంది. ఉట్టిగా ఏదొచ్చినా అది వేస్టే. మనం కష్టపడి నేర్చుకోవాలి, ఇష్టంతో నేర్చుకోవాలి. మీకు కత్తెర పట్టడమే కష్టంగా ఉంటుంది ఫస్ట్, తర్వాత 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 మీకు చేయి తిరుగుతా అంటే దాన్ని వంకలు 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 ఇంకొక రకంగా ఈ గల్లనే పెట్టాలా, ఇంకా దీనికి ఇంకేం చేయాలి, ఇంకెట్లా పువ్వు వేస్తే బాగుంటుంది అనేది మీరు అందులో ఆ వృత్తిలోకి పోయిన తర్వాత ఈజీగా అనిపిస్తుంది. లైఫ్ కూడా అంతే ఉంటది, కష్టం ఉంటది, నష్టం ఉంటది, ఇబ్బంది ఉంటది. మరి ఇప్పుడు పొద్దున్న ఇప్పుడు డే ఉంది, వెలుతురు ఉంది, సాయంత్రం అయితే చీకటి అవుతుంది. ఒక వన్ డేలోనే మనము రాత్రి చూస్తున్నాం, వెలుతురు చూస్తున్నాం. లైఫ్ కూడా అంతే, కొన్నాళ్ళు కష్టం ఉంటుంది, కొన్నాళ్ళు ఇబ్బంది ఉంటుంది. కాబట్టి ఆత్మవిశ్వాసమే మన ఆయుధంగా, ఆత్మవిశ్వాసమే మన గౌరవంగా భావించుకొని ఆత్మ ఏదైనా కూడా.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.